నమస్తే, వార్తలు ముఖ్యాంశాలు చదువుతున్నది జర్నలిస్ట్ కృష్ణ. తెలంగాణ జనాభాలో బీసీల లెక్క తేలింది. మొత్తం జనాభాలో యాభై ఐదు పాయింట్ ఎనభై శాతం ఉన్నారని కులగణన సర్వేలో తేలింది. నలభై రెండు శాతం హిందూ మతానికి చెందిన బీసీలు, పదమూడు పాయింట్ ఎనభై శాతం మంది మైనారిటీలు ఉన్నారు. నాలుగు వందల యాభై నుంచి పదిహేను వందల పేజీలతో సర్వే నివేదిక సబ్ కమిటీకి ఇవ్వనుంది. ప్లానింగ్ కమిషన్ స్థానిక ఎన్నికల నిర్వహణకు వడివడిగా అడుగులేస్తున్న రాష్ట్ర సర్కారు. ఉప్పల్ ప్రభుత్వ డిగ్రీ కళాశాలకు ఉప్పల్ బాగాయతులు ఐదు ఎకరాల భూమిని కేటాయించాలని సీఎం రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. భూమి కేటాయింపుల ప్రక్రియ వేగవంతం చేసి కళాశాల భవన నిర్మాణానికి కావాల్సిన ఏర్పాట్లు చేయాలని సూచించారు. డిగ్రీ కళాశాలకు ఉప్పల్ ఖాల్సాలో సర్వే నంబర్ ఐదు వందల ఎనభై ఒకటి బై ఒకటిలో రెండు ఎకరాల భూమిని కేటాయించేందుకు ఇటీవల అధికారులు సన్నాహాలు చేస్తున్నారు. మొన్న జరిగిన బదిలీలో కుషాయిగూడ పోలీస్ స్టేషన్ సర్కిల్ ఇన్స్పెక్టర్ గా వచ్చి నూతనంగా బాధ్యతలు చేపట్టిన ఎల్ భాస్కర్ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిసిన చెర్లపల్లి బీఆర్ఎస్ నాయకులు. నిన్న దమ్మాయిగూడ మున్సిపాలిటీ బండ్లగూడ మెయిన్ రోడ్డు వద్ద నూతన బట్టల షాపు ప్రారంభం కార్యక్రమంలో పాల్గొన్న నాగారం దమ్మాయిగూడ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ముప్పు శ్రీనివాస్ రెడ్డి, ముప్పు రామారావు. ఈ కార్యక్రమంలో సత్యనారాయణ యాదవ్, సుదర్శన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్ పట్టణంలో రామస్వామి గుట్ట వద్ద ఎన్నో సంవత్సరాలుగా నివాసం ఉంటున్న నిరుపేదల స్థలాన్ని కోర్టు నిర్మాణానికి కేటాయించిన ప్రభుత్వం. దీంతో ఆగ్రహించిన నిరుపేదలు హుజూర్ నగర్ ప్రధాన రహదారిపై మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఫ్లెక్సీలతో ధర్నాకు దిగారు. మహబూబాబాద్ జిల్లా కేసముద్రం మండలం నారాయణపురం రైతులు భూముల పట్టాదారు పాసు పుస్తకాలు జారీ చేయాలంటూ తహసీల్దార్ కార్యాలయం సమీపంలో వాటర్ ట్యాంకు పైకి ఎక్కి రైతుల నిరసన. మంత్రి పొంగులేటి అసెంబ్లీలో చెప్పినా కూడా అధికారులు లెక్క చేయట్లేదంటూ ఆగ్రహం వ్యక్తం చేసిన రైతులు. బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్రలో మేనేజర్ ఉద్యోగాలు, మొత్తం ఖాళీలు నూట డెబ్బై రెండు, వేతనం యాభై వేల నుండి లక్ష ఇరవై వేలు, దరఖాస్తు చివరి తేదీ ఫిబ్రవరి పదిహేడు. తెలంగాణ మాజీ సీఎం కేసీఆర్ నేడు అసెంబ్లీకి రావాలని మంత్రి పొన్నం ప్రభాకర్ చెప్పారు. బీసీలకు న్యాయం జరగాలని కోరుకుంటే ఆయన రేపు అసెంబ్లీకి వస్తారని అభిప్రాయపడ్డారు. అన్ని జిల్లాల్లోని బీసీ నాయకులు, మేధావులు, కాంగ్రెస్ శ్రేణులు కార్యక్రమాలు చేపట్టాలని పిలుపునిచ్చారు. ఈ సర్వేను రేపు కేబినెట్ తర్వాత అసెంబ్లీతామన్నారు. రంగారెడ్డి జిల్లా కలెక్టర్ ఆఫీసులో మంచు మోహన్ బాబు, మనోజ్ మరోసారి గొడవ పడ్డారు. మెజిస్ట్రేట్ ఎదుటే పరస్పరంగా దూషించుకున్నారు. దీంతో పోలీసులు గొడవ పడొద్దని గట్టిగా చెప్పడంతో అక్కడి నుంచి వెళ్లిపోయారు. కాగా అంతకు ముందు తమ ఆస్తులకు సంబంధించిన పత్రాలను ఇద్దరు కలెక్టర్ కు అందజేసి వెళ్లిపోయారు. భారత్ ఇంగ్లాండ్ మధ్య ఐదు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్ ముగిసింది. టీమిండియా పూణేలో విజయంతో సిరీస్ను కైవసం చేసుకుంది. కానీ ముంబైలో కూడా ఎటువంటి రాయిని వదిలిపెట్టలేదు. ఐదవ చివరి మ్యాచ్లో ఇంగ్లాండ్ను నూట యాభై పరుగుల తేడాతో ఓడించి నాలుగు పాయింట్ ఒకటితో సిరీస్ను గెలుచుకుంది. కుంభమేళా అనేది ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒక్కసారి నాలుగు పవిత్ర స్థానాలైన ప్రయాగ్రాజ్, హరిద్వార్, ఉజ్జయిని లేదా నాసిక్లో జరిగే ఒక విస్తారమైన ఆధ్యాత్మిక సమావేశం. ఈసారి ప్రతి నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒక్కసారి జరిగే మహాకుంభమేళా జరుగుతుంది.
పొరుగు దేశాలను ట్రంప్ సుంకాలతో బెదిరిస్తూనే ఉండగా ఈ ఉదయం రష్యా పార్లమెంటు స్పీకర్ భారతదేశానికి రావడం ట్రంప్ కు షాక్ ఇచ్చింది. ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో అమెరికాను అస్థిరమైన స్థితిలో ఉంచడానికి ట్రంప్ చురుకుగా ప్రయత్నిస్తున్నారు. వార్తలు ఇంతటితో సమాప్తం.
Thank you.
Five.